ఈరోజు రాత్రి 8:13 అంగరంగ వైభవంగా కుటుంబ సభ్యులు సన్నిహితుల సమక్షంలో ఎంతో గ్రాండ్గా అక్కినేని నాగ చైతన్య శోభిత ధూళిపాళ పెళ్లి అన్నపూర్ణ స్టూడియోస్లో ఘనంగా జరగనున్నది. ఇప్పటికే పెళ్లికి సంబంధించిన విషయాలు నిదానంగా ఒకదాని తర్వాత ఇంకొకటి సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి ఆసక్తికరంగా మారుతూ ఉన్నాయి. ఓ పక్క ప్రతి ఒక్కరూ నాగ చైతన్య శోభిత ధూళిపాళ పెళ్లికి సంబంధించిన లేటెస్ట్ ఫొటోస్ కోసం నెట్టింట్లో తెగ వెతికేసుకుంటున్నారనే చెప్పాలి. ఇలాంటి నేపథ్యంలో మీ ముందుకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఈ వీడియో ద్వారా తీసుకువచ్చాం. ఇక ఆ వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే అక్కినేని నాగ చైతన్య శోభిత ధూళిపాళ పెళ్లి ఈరోజు హైదరాబాద్లో జరగనున్నది. అయితే ఈ పెళ్లికి కుటుంబ సభ్యులు సన్నిహితులు మాత్రమే కాదు, ఇండస్ట్రీకి చెందిన సెలబ్రిటీస్ కూడా హాజరు కానున్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలో సినిమా రంగంలోని వాళ్ళందరూ అక్కినేని నాగ చైతన్య శోభిత ధూళిపాళ పెళ్లికి హాజరవుతూ కొత్త జంటని ఆశీర్వదించడానికి రెడీ అయిపోతున్న నేపథ్యంలో మరో పక్క చూసుకున్నట్లయితే తన తండ్రిని కోల్పోయిన సమంత పూర్తి విషాదంలో మునిగిపోయి ఉన్న ఇంకొక సంఘటన. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఒకప్పుడు భార్యాభర్తలు అయిన వాళ్ళు. అలాంటి వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోని కొన్ని మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకుని ఎవరి జీవితాలు వాళ్ళు గడుపుతున్నప్పటికీ ప్రస్తుత పరిస్థితిని కనుక గమనించినట్లయితే ఒకళ్ళు మళ్ళీ తిరిగి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తూ ఆనందంలో మునిగి తేలుతూ ఉంటే ఇంకొకళ్ళు అనుకోని విషాదకరమైన సంఘటన జరిగి తండ్రిని కోల్పోవడం నిజంగా దురదృష్టం. ఆ విధంగా చూసుకున్నట్లయితే సమంత గారు నిజంగా పూర్తి విషాదంలో మునిగిపోయి ఉన్నారనే చెప్పాలి. మరి ఇలాంటి నేపథ్యంలో తండ్రి పోయారు అంటూ ఆ బాధను అందరితో పంచుకున్న సమంత నిదానంగా సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా కనిపిస్తూ తన తండ్రి పోయిన బాధ నుండి తేరుకునే ప్రయత్నం చేస్తోంది. అయితే ఇక ఈ రోజు ఆమె పెట్టిన ఒక పోస్ట్ అందరినీ షాక్కి గురిచేసింది. దానికి గల కారణం ఈ రోజు సరిగ్గా అక్కినేని నాగ చైతన్య పెళ్లి రోజు అవ్వడం. ఓ పక్క నాగ చైతన్య తన ఒకప్పటి ఎక్స్ హస్బెండ్ పెళ్లి చేసుకోబోతున్న నేపథ్యంలో ఆవిడ పెట్టిన పోస్ట్ అందరినీ బాగా కదిలించేసింది. ఇక ఆవిడ ఒక పోస్ట్ షేర్ చేస్తూ, ఎప్పుడూ పువ్వులాగా సుకుమారంగా ఉండకూడదు, పరిస్థితులను బట్టి అణుబాంబులాగా చెలరేగిపోవాల్సి ఉంటుంది అంటూ ఆవిడ పెట్టుకొచ్చిన వైనం. బీ లైక్ ఏ గర్ల్ అంటూ తన పరిస్థితిని ఇంకొకసారి అందరికీ తెలియకనే తెలియజేస్తూ ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కూడా తాను ధైర్యంగా ఎదుర్కొంటాను అన్నట్లుగా ఆవిడ పెట్టిన పోస్ట్ తెలియజేస్తోంది. అలా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఆమె వ్యక్తిగత జీవితంలో ఏర్పడ్డ ఓ పెద్ద అలజడి, మరోపక్క చూసుకున్నట్లయితే తన ఒకప్పటి ఎక్స్ హస్బెండ్ పెళ్లి చేసుకుని జీవితంలో సెటిల్ అవుతున్న నేపథ్యం. ఆ విషయం గురించి సమంత పెద్దగా ఆలోచిస్తుందో లేదో మనకు తెలియదు, కానీ ఆవిడ పెట్టిన పోస్ట్ ద్వారా ఎంత ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కోవడానికి సమంత సిద్ధపడిపోయిందో సమంత యొక్క గొప్పతనాన్ని గురించి తెలియజేస్తున్నట్లుగా అనిపిస్తోంది. ఏది ఏమైనప్పటికీ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ అన్ని విషయాల్ని అందరితో పంచుకొని అన్ని ఎమోషన్స్తో అందరితో కనెక్ట్ అయ్యే మన సమంత పెట్టిన ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. అది కూడా ఓ పక్క నాగ చైతన్య శోభిత ధూళిపాళ పెళ్లి చేసుకుంటున్న నేపథ్యంలో.
మరి ఇలా మనం ఆలోచించడంలో ఎంత నిజముందో సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చిన వార్త ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఇది ఒక హాట్ టాపిక్ అని చెప్పాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.